అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి కడుపుకు తగిలింటే అబార్షన్ అయి ఉండేది చూడండి నెలలు నిండుతున్న కొద్దీ మీరు మీ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదైపోతావంటూ చిన్నదేం కాదు జరగకూడదు జరుగుతుంటే చాలా పెద్ద ఏది నువ్వు ఉన్నావుగా సర్లే డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమి చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందులు వేసుకోవాలని మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇందులో డాక్టర్ చెప్పినప్పుడు కొన్ని నేను కల్పించి చెప్పినప్పుడు ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా కోసం ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని బడవా మా అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండదు తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పోసేస్తాను అన్నాడుతో ఆ అత్త సువాసనలకి ఆ గుహాళింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్ముడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే నువ్వు నా తోడలేకపోతే నేనేమి పోయిందండు నీపు ఏం అభిమాని చూస్తుందే నాకు ఎవరికి పుస్తోందో తెలుసా బండి చెన్నమంటూ ఉంటే కడుపున పుచ్చపాపై పుట్టాలనిపిస్తుంది ఎందుకంటే ఎలా చెప్పాలో ఏ ఊరుకో హే ఊరు చూస్తాను ఛీ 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 మారతే ఎప్పుడు ఎదురు అంతలాగే సరదాగా హుషారు గా అలౌ చేస్తూ బోల్ ఓకే ఆ ఇంకా మా చాతల్లిరా అల్లుడితో చెప్పకుండా అడిగి వచ్చేసేవా చాలా మంచి పని చేసేవా నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారణం నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అలిగి అత్తవారి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి వెనకేతో తన వేరు అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో ఆహా శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లా మాటకు విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్ళలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నటి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సరిగ్గా చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని నోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో సిడ్నీ షెల్డన్ జెఫీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషుల్ని చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకే రెడ్డి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిడాల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోండి ఇప్పుడు సమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీద అయితేనే వస్తాను ఇక మీరు అనితింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ కట్ చేసుకుంటేనే వస్తాను నాకు రెండు కళ్ళు అంటే అందులో కను పొడి చేసుకోబడి రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఏంటి గ్యారెంటీ ఆహా అయితే చెప్తాను అనితో నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతారు తన ఇంటికి వెళ్తారు తన బాబోగులు చూస్తాను నీకు ఇష్టమైతే మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసం తగ్గి పెళ్ళం కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గర వచ్చినప్పుడే నేను వస్తాను అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుకి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు ఇట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏమిటివి కాంప్లాన్ బోర్విటా హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాకు షాప్ ఓపెన్ చేయిస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకు ఏమైనా మతిపోయిందా శ్రీమత్ తో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్ తో గొడవ పడ్డావా అదేం కాదు వాడు మాట్లాడి పట్టించుకోకు నేను నమ్మను

కదా కూర్చున్నాడు అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అతి గొరవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ విడి మానిసావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ వచ్చి పిల్ల బొమ్మలు పెయింట్ చేసావనుకో చాలా బాగుంటుంది అలాగే విజయ్ ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు గ్యారెంటీ నిజంగా నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏంటది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకొని ఒక బొమ్మ అదేమిటో అర్థం కాక మోడల్ నాట అనుకొని నీకు ఫస్ట్ ఐటా కాఫీ తీసుకో అయ్యారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంత ధరలాగా కలుస్తారంట్రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న నాన్న నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరం విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన పెట్టించరా ఈ మాత్రం దానికి మళ్ళీ పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ నాన్నా నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నానా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని ఈయన గారి పెళ్ళం కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్మని కనుక్కుంటుంది ఆవిడేమో ఊ అని లుక్ వేస్తుంది దాంతో కొంచెం డెకరేషన్ ఎక్కువ తగ్గిస్తావాడు ఊ అని లుక్ వేస్తే మని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నావండి అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నా నాన్న అలాగే నాన్నా నాన్న అది ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు నాన్న నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరి పోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టే వెరీ గుడ్ ఉంటా అల్లుడు వేరు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు